పిల్లలు, మనం సొంత వాక్యాలని చిన్న చిన్న భాగాల రూపంలో నేర్చుకుంటున్నాం కదా. ఈరోజు 22వ భాగం. అన్ని తరగతుల వారికి అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అన్నింటికీ ఉపయోగపడే విధంగా నేను ఎక్కువ బర్డెన్ అవ్వకుండా చిన్న వీడియో రూపంలో నేను షేర్ చేస్తున్నాను, ఈజీగా నేర్చుకోవడానికి. మొదటిది ఆకర్షణ, చూడముచ్చటగా అని అర్థం. సొంత వాక్యం: హైదరాబాదులో ఉన్న చార్మినార్, ట్యాంక్ బండ్ ఇలాంటి ప్రదేశాలు నన్ను చాలా బాగా ఆకర్షిస్తాయి. 2, కమ్మగా, మధురంగా, తీయగా అని అర్థాలు వస్తాయి. మా అమ్మ చేసిన వంట చాలా కమ్మగా ఉంటుంది. అలాగే మధురంగా అనే పదం అర్థం వచ్చేలాగా మా అమ్మమ్మ పాట వినటానికి చాలా కమ్మగా ఉంటుంది. ఓకే, అంటే మధురంగా ఉంటుంది. తర్వాత కనుగప్పు, కళ్ళు మూసుకుపోవు. అంటే పొగరుతో, అహంకారంతో వాళ్ళు ప్రవర్తిస్తున్నారనుకోండి, కళ్ళు మూసుకుపోయినాయి అతనికి అంటారన్నమాట. కనుగప్పు అంటే అది. విజయ గర్వంతో కనుగప్పటం వలన చాలామంది తెలియకుండానే చెడ్డ పనులు చేస్తూ ఉంటారు. కనులు ఎరుపెక్కు. తర్వాత పదం కనులు ఎరుపెక్కు. ఎరుపెక్కటం అంటే ఎర్రబట్టం. ఏ రకంగా? కోపంతో కళ్ళు ఎరుపెక్కడం అని అర్థం. నేను చేసే అల్లరికి మా నాన్నగారి కళ్ళు అప్పుడప్పుడు ఎరుపెక్కుతాయి. అంటే పిల్లలు చేసే అల్లరికి తల్లిదండ్రులకి కోపం వస్తుంది కదా, ఆ మీనింగ్ అన్నమాట. ఈ వీడియోస్ మీకు ఎంతగానో ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ క్లిక్ చేయండి, అప్పుడు నేను పెట్టే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you.